హలో. ముందుగా వేదిక మీద కూర్చున్న పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. ముచ్చర్ల సత్తన్న 93వ జయంతి ఉత్సవాలకు వచ్చేసినటువంటి మీ అందరికీ కూడా శిరసు వంచి కళాభివందనాలు తెలియజేస్తున్నా. జోహార్ ముచ్చర్ల సత్తన్న. నేను లాస్ట్ ఇయర్ అన్న చెప్పినట్టు బుక్లో ఈ పాట పాడరా చెల్లి అంటే నేను తీసుకొని పాడడం జరిగింది. కానీ అప్పటిదప్పుడే కొంచెం మేము అన్న పాడినట్టు కాకుండా మేము కొంచెం ట్యూన్ మార్చుకొని దాన్ని పాట పాడడం జరిగింది. నిన్న నేను రీల్ కోసం అని ఒక పల్లవి చరణం పాడినా, నిజంగా చాలా బాగుంటాయి. అప్పుడు వర్షాలు పడకపోతే ఊర్లలో కప్పతల్లి ఆట ఆడుకునే వాళ్ళం కదా, మీ అందరికీ తెలుసు కావచ్చు, అందరికీ తెలుసు కదా. కప్పతల్లి ఆట ఆడినప్పుడు వర్షాలు రాకపోతే వానదేవుడి మీద రాసిన పాటనంట అన్న పృథ్వన్న చెప్పిండు అప్పుడు. ఏ దిక్కునున్నవ వానదేవుడా మా దిక్కు రావయ్య వానదేవుడా, ఏ దిక్కునున్నవ వానదేవుడా మా దిక్కు రావయ్య వానదేవుడా, ఏ దిక్కునున్నవ వానదేవుడా మా దిక్కు రావయ్య వానదేవుడా, కుంటలేల నిండాల వానదేవుడా, తుప్పులాల దున్నాలే వానదేవుడా, ఏ దిక్కునున్నవ వానదేవుడా మా దిక్కు రావయ్య వానదేవుడా, ఏ దిక్కునున్నవ వానదేవుడా మా దిక్కు రావయ్య వానదేవుడా. పంటలేల వండాలే వానాదేవుడా, మొక్కుల్ని వినవయ్య వానాదేవుడా, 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 ఉత్తరాన ఉరుమ ఉరిమి వానాదేవుడా, దక్షిణాన వాన జల్లు వానాదేవుడా, ఏ దిక్కునున్నవ వానాదేవుడా, మా దిక్కు రావయ్య వానాదేవుడా, ఏ దిక్కునున్నవ వానాదేవుడా, మా దిక్కు రావయ్య వానాదేవుడా, కుంటలేల నిండాలే వానాదేవుడా, కుంటలేల నిండాలే వానాదేవుడా, తుప్పులాల దున్నాలే వానాదేవుడా, ఏ దిక్కునున్నవ వానాదేవుడా, మా దిక్కు రావయ్య వానాదేవుడా, ఏ దిక్కునున్నవ వానాదేవుడా, మా దిక్కు రావయ్య వానాదేవుడా, మా దిక్కు రావయ్య వానాదేవుడా, మా దిక్కు రావయ్య వానాదేవుడా, మా దిక్కు రావయ్య వానాదేవుడా. జోహార్ సత్తన్నకి. Thank you.